ఈ స్పోర్ట్స్ నేనైతే ఇప్పుడు దగ్గర దగ్గర అరవై ఆరు ఏళ్ళు దాటినా, మరి ఇంత ఆహ్లాదకరంగా ఏ స్కూల్లో నాకు కనిపించలేదు.
హాయ్ అండి, ఈరోజు అయితే మా పిల్లల స్కూల్ దగ్గర అయితే గేమ్స్ ఉన్నాయి. గేమ్స్, డ్యాన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేమైతే చూడడానికి వచ్చినామండి.
ఇంత చిన్న పిల్లలు ఇంత యాక్టివిటీస్గా పని నేర్చుకున్నారంటే మరి వీళ్ళందరికీ ఉత్ప్రేరణ కల్పిస్తున్న మన ప్రిన్సిపాల్ గారు, మరి అదే రకంగా డ్యాన్స్ మాస్టర్, వీళ్ళందరికీ ప్రేరణిస్తున్న మరి స్కూల్ డైరెక్టర్ జగన్మోహన్ గారు, వీళ్ళంతా మరి మన మన తల్లిదండ్రుల అదృష్టం కొద్దీ దొరికినట్టుగా నేను భావిస్తా ఉన్నా.
చూడండి మీరు కూడా ఇంకా మాతో పాటు. ఇగో అందరు మమ్మీస్ వచ్చినాం.
ఇంత చిన్న వయసులో ఈ పిల్లలు ఇంత యాక్టివ్ ఉన్నారంటే ఇంకా మున్ముందు ఇంకా ఎంత మెరాకిల్స్ సాధిస్తారో మరి మనం ఊహించుకోవచ్చు. మరి మన తల్లిదండ్రులుగా కూడా మనం ఎంతో గర్వ- గర్వపడాలి.
ఇంగో
All students, you encourage them, okay? గట్టిగా ఎంకరేజ్ చేయాలి. They have to encourage.
మా కూతురు మా కొడుకు అయితే వచ్చిండ్రు. హాయ్ చెప్పండి,
First I am thinking
చెప్పు, హాయ్ చెప్పు.
they are ready. Parents, my request, ఈ చిన్న పిల్లలు ఇక్కడ పంపించద్దు.
games ఉన్నాయి వాళ్ళ అయితే ఇప్పుడు వాలీబాల్ అయితే స్టార్ట్ అవుతుంది.
మీ దగ్గర చిన్న పిల్లలు ఉంటే ఎక్కడ పెట్టండి.
పిల్లల గేమ్స్ ఇంకా అవి ఇవి అంటేనే ఇంకా అందరు ఇక పేరెంట్స్ కొంచెం, ఎందుకంటే పేరెంట్స్ వచ్చేసి పిల్లలు కూడా ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ
ఇంప్రూవ్ అవుతుంది, ఎక్కువ బలం ఉన్నట్టు
ఆ, వచ్చిండ్రు కదా, ఇంకా కొంచెం మంచిగా ఆడదాం మంచిగా ఆడదాం అని పిల్లలకు కూడా ఇంకా కొంచెం ఆతృత ఎక్కువైపోతుంది అన్నట్టు.
ఇప్పుడు అయితే వచ్చిన కోపంతో
కోపంతో ఇప్పుడు ఏదో ఏ ఏమిటి మీద వచ్చిండ్రు, ఏమిటి మీద వచ్చిండ్రు అక్క?
మీ డాన్స్ అయిపోయిందా? ఈ పాట పైన అయితే మీ డాన్స్
దొరికి ఉందేనా? అంటే ఇక అందరు నిండిన తర్వాత వచ్చి వెళ్ళిందేమో కదా.
కానీ అయిపోయిందంట.
ఆ ప్రోగ్రామ్ డ్యాన్స్ అయిపోయా, ఆ?
మీరు వచ్చినాక వైట్ వాళ్ళది ఉండేనా? మీరు వచ్చేటప్పటికి అదే నాకు అదే మిస్
చేసిండ్రు, అయిపోయింది ఇప్పుడే వాళ్ళది.
మీరు మీరు మిస్ చేసారు చూడు మమ్మల్ని.
అయ్యింది.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పుండి, హాయ్ చెప్పుండ్రా.
చిన్న దానికి
ఆమె వీడియో
అదే యూట్యూబ్ ఉంది కదా.
లావణ్య రాలేదా?
వన్
అయ్య వాళ్ళు రాలే. అయ్యా అయ్యా కాదు, అయ్యా ఆడికి పోతుండే స్టేజ్ పైకి ఇడుస్తు.
అన్నీ వచ్చిండ్రు.
Okay, ready?
వచ్చింది, ఫీవర్ వచ్చిందంట కదా.
Okay,
అవును.
jobbing ready?
ఎక్కడ కూర్చున్నాము అక్క?
అక్కడ వాలీబాల్ తాకుతుందంట, అందుకనే ఇక్కడ ఇగో ఇక్కడ సైడ్ కూర్చోండి, కూర్చుంటేనే కనిపిస్తుంది అక్కడ అయితే.
అవును, అందుకే
Okay, first game, first game, which team?
అక్కడ కనిపించదు అక్క, ఇక్కడ కూర్చుంటేనే కనిపి, అక్కడ కనిపించదు. ఇగో కొంచెం ఇక్కడ వేసుకోండి, ఇగో ఇట్లా.
Tiger versus king. Wow, wonderful. Tiger versus king, first game. They will come to the ground. Our uh, Ramaswamy sir will give the ball to them.
ఉందంటనా? ఉందంటనా?
Yeah, I am inviting uh, Ramaswamy sir and Vitana sir and all uh, members from the desk. Very enthusiastic game, okay?
Yeah, Ramaswamy sir, retired C I, Circle Inspector.
change five hundred change.
This is a privilege. It is a privilege to give the ball to the children to play.
వాళ్ళకి Five hundred
Wow, wonderful.
ఎవరికి?
పవన్కి.
Right.
దేనికి?
Sir.
అదే.
ఏ మీ మమ్మీ గిట్ల వచ్చి అప్పుడే అని చెప్పు, మామూలు ఏడుస్తుంది.
ఎవరికి? నేను చెప్పేస్తున్నాడు రాలేరని. ఇప్పుడే వస్తుంది నేను ఇంటి లోపల.
ఉమ్.
ఆడనే ఉంటే ఎంతసేపు తింటుండ్రి
అవునా?
వాడు హాఫ్ చెడ్డీ తీసుకుంటాడంట.
వాళ్ళ.
రెండు రోజుల నుంచి రాలేడు కదా స్కూల్ కి.
అవును, టూ హండ్రెడ్ అడుగుతుండే.
ఆడుతుండా పవన్?
ఆడతాడంట. ఏమొద్దు ఆడకంటే ఆడతా అంటుండు.
ఎందుకు వద్దంటున్నావు?
జ్వరం వచ్చిందిరా.
పోయినసారి కింద పడ్డావు, జాగ్రత్త.
ఆ
పోయినసారే కింద పడిండు
పోయినసారి
పోయినసారి లాస్ట్ ఇయర్.
అందుకనే.
గుర్తుకొస్తుంది, జాగ్రత్త.
ఆ
మరి పోగొద్దు కింద పడి.
కూర్చుంటే కూర్చుంటే వాడు లేస్తాడు, పోతాడు వాడు.
పోయినసారే కింద ప- ఆరు అప్ప అప్పుడు పడినప్పటి నుంచే కోలుకోలేడు సార్ ఇంకా.
కొంచెం తలకు బాగా
ఉమ్.
ఒకవేళ
తీసుకో, లేదంటే లేదంటే నీది అది కట్టేసేయ్.
ఏమైంది? నువ్వు ఇక్కడ కూర్చో, నేను అక్కడ పిల్లలు కదా.
మధ్యలో మధ్యలో పోతే తిడుతున్నారు.
ఎవరు పోతుండ్రు? ఈమె ఈయననా?
కాదు, మీ ఫ్రెండ్ విజయ్ కుమార్ వల్ల మన్మడంటే క్లోజ్ ఫ్రెండ్
అవునా?
హలో, ఒక బైక్కి
సారు.
అయితే వాలీబాల్ ఆడతాడంట.
దొరికింది. ఓకే, ఒక బైక్కి ఓనర్ వచ్చిందా?
ఆ బాల్ తగ్గుతుంది తగులుతాయి అని చెప్పి అక్కడ నుండి లేపి ఇక్కడ పంపించిండ్రు.
బైక్ బైక్కి తాళం, బైక్ తాళం నా దగ్గర ఉన్నాడు. రైట్,
డ్యాన్స్ ప్రోగ్రాలు చాలా ఉన్నాయి ఆరా, మిస్ అయ్యి
మిస్ అయితిరి మీరు. ఫస్ట్ స్టార్ట్ అదే ఉండే.
స్వీట్ అమ్మది ఉండేది.
ఓకే, రైట్, రెడీ?
అందరు గ్రూప్ డ్యాన్స్, అంతా గ్రూప్,
అరే రెడీ?
మస్తు ఉంటది.
అందరు గ్రూప్ అంతా.
తీసినావా వీడియో?
వీడియో తీసిరా?
అరే ready?
షార్ట్ షార్ట్ తీసినాం తీసినాం Short short
ఆడ తీసిండు.
Give a big up, encourage them.
వాళ్ళు.
Okay, thank.
આવી ગઈ રાત, મને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. હો આવી ગઈ રાત, મને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે.
హాయ్ అన్న.
కారు పెట్టింది కారు కొద్దిగా సైడ్ తీయండి.
Celebrate tiger tiger second goal second goal Kings zero Tiger two. Well play well play Kings number two Kings. Jersey number twenty nine ball బయటికి తన్నేసిండు. బాల్ బయటికి కాదు, గోల్ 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 చేయాలి. కింగ్స్ గోల్ చేయాలి. Ready kick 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 మొత్తం బయటికి, గోల్ మాత్రం వద్దు. Goal
రోజు చేయమంటే
well play well play well play Kings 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 Kings. ఆడాలి, ఇంకా బాగా ఆడాలి, టైం తొందర పడుతుంది. Well play well play well played well played well played.
ఆగ్రా. నేను పోయి పప్పు వేయించుకొని వస్తా. పప్పు మళ్ళీ సరిపోలేదు. హోలీగా హోలే హోలే హోలే.
Ah,
ఏమంటుందిరా
Wow, wonderful. Tiger versus Eagle.
తెరా?
Members? How many members? Two. You only could not get that.
అబ్బో, ఆ బట్టలు చూడు పిల్లలు ఎట్లా.